హాయ్ హలో అండి, welcome back to our channel arunanivas telugu vlogs అన్ని. సో ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న వీడియోలో పెళ్ళికి వెళ్ళానని వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియో కంటిన్యూషన్ అండి. సో ఇంకా పెళ్ళి చూసేసి ఇంకా మేమైతే తిమ్మమ్మ మర్రిమానుకైతే చూడ్డానికైతే వెళ్తున్నామండి. తిమ్మమ్మ మర్రిమాను చెట్టు అంటే దేవత కూడా ఉంటారు అక్కడ. సో అక్కడికైతే వెళ్తున్నాము. నేను దాదాపు 2007లో ఏమో వెళ్ళాను. సో మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇంకెట్లా దగ్గరగా వచ్చాం కదా, ఇక్కడ నుంచి మేము పెళ్ళికి వెళ్ళిన చోటు నుంచి అక్కడికి తిమ్మమ్మ మర్రిమాను కాడికి 20 కిలోమీటర్స్ అనమాట. సో అందుకని ఇంత దూరం వచ్చాం కదా అనేసి చూసుకొని వెళ్దామని బయలుదేరి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చెప్పాను కదా ఊర్లోకి వెళ్ళితేనే ఊరు కనిపిస్తుంది అని లాస్ట్ వీడియోలో. ఇదొక ఊరండి. సో ఈ ఊర్లో ఇంకా పాతబడిన ఇల్లు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ చుట్టూ కొండలు, ఎక్కువగా తమలపాకు చెట్లు అయితే వేశారు అటు సైడు. ఎక్కువ తమలపాకు చెట్లు, ఇంకా వచ్చేసి సపోటా అట్లా చెట్లే వేశారనమాట. ఏమీ ఇంకా వేయలేదు. సో చాలా బాగుందన్నమాట, చుట్టూ పచ్చగా ఉందన్నమాట. ఇంకా అక్కడక్కడ నీటి గుంటలు, చెరువులు, వాగులు అన్నీ బాగున్నాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ మనమైతే అక్కడ ఉండలేమండి, ఇక్కడ సిటీలో ఉండి అక్కడైతే ఉండలేము. జస్ట్ చూసి రావడానికి అయితే బాగుంటుంది. అక్కడ నివసించడం అంటే అక్కడ అలవాటైన వాళ్ళకే సాధ్యం అది. సో అలా ఉంటుందన్నమాట. ఇంక రోడ్డు చూసారు కదా, ఒక వన్ వేనే అనమాట, చిన్న రోడ్డు. సో ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇక్కడ అండి ఈ తిమ్మమ్మ మర్రిమాను ఊరికైతే వచ్చేసాము. ఈ ఊరు పేరు ఏదో గుర్తు లేదండి. సో దాదాపు అయితే అక్కడి నుంచి 20 కిలోమీటర్స్ అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా రష్ ఉండిండ్రు. నేను 2007లో వచ్చానని చెప్పాను కదా, చాలా రష్ ఉండ్రి. ఇప్పుడైతే రష్ అయితే లేరనమాట. ఇంకా వెహికల్ పార్కింగ్ కూడా టికెట్ అనేది తీసుకోవాలి. ఇంతకుముందు ఉండిందో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే తీసుకుంటుండ్రు. ఇంకా వచ్చేసి లోపల ఎంట్రన్స్ కూడా ఉంటుందన్నమాట అమ్మవారి టెంపుల్ చూడ్డానికి. సో టికెట్ ఫర్ ఒక పర్సన్కి వచ్చేసి 10 రూపీస్ అనమాట టికెట్.
ఇది ఇక్కడ డెవలప్ అయ్యి మళ్ళీ డౌన్ అయిందనమాట. మరి ఎందుకైందో ఏమో తెలియదు కానీ సో ఇంతకుముందు అయితే బాగుండింది, ఇప్పుడైతే ఎవరు పట్టించుకోవడం లేదని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడైతే చుట్టూ పచ్చగా పొలాలు, మధ్యలో ఇలా మర్రిమాను. సో మర్రిమానుకు ముందరు పార్క్ అనేది రెడీ చేసినారు. సో అది కూడా ఎవరు పట్టించుకోక అయితే అలా అయిపోయింది. ఇంకా మేమైతే మర్రిమాను చెట్టు దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఈ పిల్లలు చూడండి, ఆ బ్రదర్ని అయితే ఇంకా ఆ బ్రదర్తో అలవాటు అయిపోయారు. పట్టుకొని చేయి పట్టుకొని వెళ్ళిపోతున్నారు చూడండి ఇద్దరు. ఇక్కడైతే మా సైడ్ చాలా కూల్గా ఉంది. సో మీ సైడ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఫుల్ కూల్గా ఉంది. ఈరోజు వర్షం వస్తుందో ఏమో తెలియదు కానీ ఇక్కడైతే ఫుల్ కూల్గా ఉందన్నమాట. అటు సైడ్ వర్షాలు వస్తున్నాయా లేదా అని కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే మాకు మంచు పొగ మంచు లాగా వస్తూనే ఉందన్నమాట, ఫాగ్ అంతా అనంతపురంలో. ఇక్కడ ఆమెకు సంబంధించినవన్నీ ఇక్కడైతే రాశారు, తిమ్మమ్మ మర్రిమాను చెట్టు గురించి. సో కథ కూడా చెప్పారు. సో ఆ కథ కూడా నేను వీడియో తీశాను, సో చూడండి ఓకేనా. అది రియల్గా అతను చెప్పాడు, ఆ విధంగానే నేను మొత్తం క్లియర్గా పెట్టాను. సో స్టార్టింగ్ కొద్దిగా ఒక 2 పాయింట్లు ఏమో మిస్ అయ్యి ఉంటాం, కానీ అంత కంటిన్యూగా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో గంట సౌండ్లు అన్నీ వస్తూ ఉంటాయి, అవి పట్టించుకోకుండా. సో అతను కథ చెప్పారు, సో ఆ కథనైతే వినండి ఫ్రెండ్స్. ఇదే అన్నమాట తిమ్మమ్మ మర్రిమాను. ఒక కొమ్మతో ఇంత పెద్ద మహావృక్షం అయితే అయ్యిందనమాట ఇక్కడ. సో ఈ అంటే ఆమె ఒక మొక్కను తెచ్చి, కొమ్మను తెచ్చి ఇక్కడైతే నాటిందనమాట. అదే మహావృక్షంగా మారింది. ఒకే చెట్టు 9 ఎకరాస్ అని పాతుకుపోయిందనమాట. 9 ఎకరాల్లో పాతుకొని వెళ్ళిపోయింది. ఇది ఫారెస్ట్ వాళ్ళు ఇలా కంచె అయితే వేశారనమాట. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్లో ఉందన్నమాట ఇప్పుడు. ఇది ఎలా ఉందో చూడండి, ఎంత పెద్ద వృక్షమో. నేను ఇంతకుముందు 2007లో వచ్చినప్పుడు ఇంకా పచ్చగా ఉండింది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా అక్కడక్కడ చెట్లు అయితే పోయాయి అన్నమాట.
ఎన్నో సంవత్సరాలు నాకైతే విన్నాను కథ. సో మళ్ళీ తెలిసి కొంత తెలియ కొంత చెప్పకూడదు కదా, అందుకనే కథ అయితే వినండి, ఓకేనా? వాయిస్ అయితే పెడతాను.
మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటి బయలు. ఈ ఊరు అమ్మవారికి అత్తగారి. ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారిని ఇచ్చి వివాహం చేశారు. అమ్మవారికి కొడుకు, కుమార్తె. కొంతకాలానికి అమ్మవారి భర్తకు కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. మరి కుష్టు వ్యాధితో ఉన్న భర్తకు అమ్మవారు ఆనాడు పతియే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాలు సేవ చేశారు. కానీ ఇది నయం కాక భర్త చనిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలి అని సంకల్పించారు. ఇలా చేయాలంటేనండి ఇప్పుడు మండల వ్యవస్థలు ఉన్నాయి. అప్పట్లో పాలేగాల రాజ్యం. కాస్త దర్శనం, కాలు కింద పెట్టుకొని దర్శనం ఇక్కడ కూర్చోండి. పాలేగాల రాజ్యం. ఒక చిన్న అవసరమైన పాలేగారి యొక్క అనుమతి ముఖ్యం. అలా మనమున్న ఈ ప్రాంతాన్ని కొక్కంటి పాల్యం అనేవారు. మరి సతీ సహగమనానికి అనుమతించమని అమ్మవారు ఆనాడు మనమున్న ఈ ప్రాంతాన్ని కొక్కంటి పాల్యం అనేవారు. సతీ సహగమనానికి అనుమతించమని అమ్మవారు పాలేగారిని ప్రార్థిస్తే ఆ పాలేగారు అన్నారట, అమ్మ చూపించమన్నారు. మరి రెంటి యందు విజయము సాధించి ఆనాడు అమ్మవారు తన పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేస్తూ అమ్మవారి కోరిక మేరకు సకల సౌకర్యాలతో, చూడండి అమ్మా, ఆ మధ్యలో గోపురం కలిసి పెట్టారు కదా ఈ గుడి ముందర, అదేనండి ఈ చెట్టుకు మూలం. అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే దానికి 4 ప్రక్కల అమ్మవారు తన స్వతహస్తాలతో ఎండిపోయిన మర్రి కొమ్మలు నాటి, నేను నిజమైన పతిభక్తి కలిగిన పతివ్రతనైతే మా శరీరాలు అగ్నిలో కాలి భస్మమైన వెంటనే చితి నుంచి నీరు పొంగి ఈశాన్యపు కొమ్మ వట్టిది మానుగా చిగిరించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టై ఈ కలియుగం ఉన్నంతకాలం తిమ్మమ్మే మర్రిమాననేటువంటి పేరుతో పూజింపబడుతుంది. వాగ్దానం చేస్తూ అక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేశారు. మరి అమ్మవారు చెప్పినట్లుగా సతీ సహగమన కార్యక్రమం పూర్తయింది. చిది నుంచి నీరు పొంగి పొరలి వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగురించింది. ఇలా ఆనాడక్కడ చిగురించిన ఒక చిన్న మొక్క ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద మహావృక్షం తిమ్మమ్మ మర్రిమాను. 9 ఎకరాల విస్తీర్ణం ఉందండి. బలిజనం చెట్టు, తల్లి వేరు మొదలంటే అక్కడే. ఆ మధ్యలో గోపురమే మొదలకు సాక్ష్యం. మొదలు లేదండి. మొదలు ఇప్పటికి 90 సంవత్సరాల క్రితమే ఏస్బారే పడిపోయింది. మొదలుకు గుర్తుగా అలా గోపురం కట్టారు. సాక్షాత్ అమ్మవారు సతీ సహగమనం చేసిన పుణ్యభూమి ఈ మహావృక్షానికి మొదలు ప్రసాదించిన పుణ్యభూమి. అక్కడ వెళ్ళి 3 రౌండ్లు ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసుకుంటే సర్వదా మనకున్న దోషాలు పోయి శుభం కలుగుతుందనేటువంటి మంచి నమ్మకం. ఇక్కడ కొన్ని మహిమలు ఉన్నాయండి, ఆశ్చర్యపరిచేటువంటి కొన్ని సంగతులు ఉన్నాయి. ప్రపంచమని సందర్శించాము ఉత్సాహంతో. ఈ మర్రి చెట్టు ఆకు కానీ కొయ్య కానీ చెట్టు దాటి తీసుకెళ్ళకూడదు. పసుపు కుంకాలు ప్రసాదాలు అన్నీ తీసుకెళ్ళచ్చు. బలి పూజలు మాంసాహారాలు చేయకూడదు. ఒక మంచి వరం, సంతానం, వివాహం. అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారి గారు ఇచ్చిన ముడుపు ఆ పక్కన చెట్టు కడతారు.
మా టెంకాయ అయిందా?
ఏడాది తిరగకుండానే సంతానం, వెంటనే వివాహం. అందుకే ఇక్కడ కుల మత భేదాలకు చోటుండదు. ఇక్కడికి వచ్చిన మీకు ఆశ్చర్యం అంటే చూడండి, ఈ మహావృక్షం పైన పక్షులు గూడు కట్టవు. కానీ పగలంతా ఇక్కడే ఉంటాయి, మరిపలి తిని ఆస్వాదిస్తాయి. మరి ఎక్కడ గలీజ్ చేసేది లేదు. ఎంత క్లీన్గా ఉంటుందో చూడండి. రాత్రి సమయాన్ని ఇక్కడ పక్షులు నిద్రించు. మరి ఎందుకు ఇలా అంటే ఆనాడు చనిపోయిన పక్షులకు అమ్మవారు మళ్ళీ తిరిగి జీవం పోసి తన పతిభక్తిని చాటుకున్నారు కదండి. ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గంలో వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణలో చెట్టు అభివృద్ధి, గుడి ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్తో అభివృద్ధి. గుడికి ఎవరైనా విరాళం ఇవ్వాలి అనుకుంటే పూజారులకి ఇచ్చి మీ పేరు నమోదు చేసుకుని రసీదు పొందొచ్చు. మీకు ఈ చరిత్ర తెలియపరిచిన దానికండి గైడుకో ఎవరికి బుద్ధి పుట్టింది వారు ఇచ్చు. ఇది తిమ్మమ్మ మర్రిమాను యొక్క చరిత్ర అండి. నమస్కారం.
సో విన్నారు కదా కథ అనేది, ఈ చెట్టు ఎలా మొలిచింది, చెట్టు ప్రత్యేకత ఏంటి అనేది విన్నారు కదా. సో ఇదండి ఇక్కడ ఉన్న మహిమ అన్నమాట. ఈ ఈ ఈ ఈ గోపురమే మొదలన్నమాట. సో ఇక్కడే ఆమె నాటింది. ఈ గోపురం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే సో అనుకున్న కోరికైతే తీరుతుందని అక్కడైతే చెప్తున్నారనమాట. సో ఇక్కడే మొదలు నాటి ఈ చెట్టు అయితే మొలిచిందని అయితే చెప్తున్నారు. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది.
మరి దాని పక్కనే సో మర్రి కొమ్మకి సో క్లాత్తో ఉయ్యాలనేది కడితే సో సంతానం కలుగుతుంది, సో అనుకున్నది తీరుతుంది అని అయితే ఇక్కడైతే అంటున్నారు. సో అక్కడ చాలామంది అయితే కట్టారనమాట. నేనైతే 3 ప్రదక్షిణలు చేశాను ఫ్రెండ్స్. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత వీడియో అనేది తీస్తున్నాను. సో అక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే అనమాట. అనుకున్న కోరిక మనసులో అనుకొని ఇక్కడైతే క్లాత్లో కడితే అనుకున్నది అనేది తీరుతుందని ఇక్కడైతే నమ్ముతున్నారు. ఎంతమంది కట్టారు చూడండి. ఈ చెట్టు మొత్తం 9 ఎకరాల్లో ఉందన్నమాట. ఇంత పెద్ద వృక్షమో కదా. సో మీరు ఇక్కడికి అయితే వచ్చింటే కామెంట్ చేయండి. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడికి తిమ్మమ్మ మర్రిమానికి వచ్చినట్లయితే సో కామెంట్ చేయండి, ఓకేనా. నేను మళ్ళీ వస్తానని అనుకోలేదు, ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చానన్నమాట ఇక్కడికి. ఎంత పెద్ద వృక్షమైపోయిందో చెట్టు అయితే. వేరు నుంచి మళ్ళీ చెట్టు వచ్చి, చెట్టు నుంచి వేరు వచ్చి ఇట్లయితే నాటుకుపోయిందనమాట మర్రిమాను. ఇంకా మేము దర్శించుకొని తిరుగు ప్రయాణం అయితే మొదలుపెట్టాము. ఇంకక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడ్డానికి ఎంత బాగుందో కదా అసలు. తల పైకెత్తి చూస్తున్నా కూడా అలా చూడాలనిపిస్తుంది. ఇక్కడ చెట్లు పైన పక్షులు వాలినా కూడా గలీజ్ చేయవంట. సో అంత పవిత్రమైన వృక్షం అన్నమాట ఇక్కడ. ఇంతకుముందు ఇదంతా లేదు, ఓన్లీ మట్టి రోడ్డే ఉండిందనమాట. ఇప్పుడంతా బండలు పాతేసి డెవలప్ చేశారు. చుట్టూ కంచె అనేది ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇది ఒకప్పట్లో పార్క్ లాగా చేస్తున్నారు, ఇప్పుడైతే అంతా పాడైపోయింది. ఇక్కడ ఏం లేవు, వాష్రూమ్స్ లేవు, ఏం లేవు అన్నమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో తెలియదు, కానీ ఇక్కడైతే వాష్రూమ్స్ అయితే లేవు, అన్నీ క్లోజ్ లాగా అంటే ఏం లేదన్నమాట అక్కడ.
ఏమన్నా ఉత్సవాలు జరుగుతాయేమో నాకు తెలిసి, ఐడియా అయితే లేదు. ఇంకా పిల్లలు ఉయ్యాలు ఊగుతారని అక్కడికైతే వెళ్తున్నాం ఉయ్యాల దగ్గరికి.
మన కర్నూలు కాదు, ఇప్పుడు నంద్యాల జిల్లా పడింది.
నంద్యాల జిల్లా. అవునా? కర్నూలు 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 కిందే కదా అది వచ్చేసింది.
కర్నూలు కొంది ఇప్పుడు మారిలే ప్రభుత్వం, అందుకు నంద్యాల జిల్లా వచ్చింది.
ఇప్పుడు మీరు నంద్యాల ఊరేనా దాని పక్కన పల్లె?
రామాపురం.
కమ్మాపురమా?
రామాపురం అని.
రామాపురం.
అవుకు బనియన్పల్లె.
ఏమి అంటే చూసేకి వచ్చినారా టూరు? పుట్టపర్తి వేసినారా? రష్ ఉన్నారా?
అవును.
తగ్గినారులే.
ఆడలను మొగలను ఒకసారి పంపించేది.
అలా అందరిని కూర్చోబెడతారు. ఆ లైన్ ఒక లైను, మన లైన్ ఒక లైన్.
మేము పోదాం అనుకుంటుమే, రష్ ఉంటారని.
ఎవరు లేరు పోరు.
పెళ్ళికి పోయి ఇట్లా వచ్చినాం చూడు. టోకెన్ తీసుకోలేదు కదా ఇంకా అడుగురా.
ఏం మంది లేరు, మంది లేరు.
కాదు, తినేటి కాదు.
ఇదిగో ఇట్లుంది మా దారి.
అప్పుడు ఉండలేరా, ఇప్పుడు తీసేసినట్టు.
ఆడ కొనిస్తలే పాప.
లేదు కదా, అక్కడ ఉందా దారి? ఉంది. వాళ్ళు కూడా ఎన్నికి వెళ్ళిపోయినట్టున్నారు.
ఫ్లవర్స్ కదా.
అంటే గృహలాగా ఉంటది, దాని లోపల పోవచ్చు.
అది దారి ఎందుకు మూసేసినట్టు?
ఉంటది ఆడ అది.
లేదు లేరా.
అది ఎట్లా ఉంది ఉంది పని, ఇంటికి వెళ్ళిపోతుంది, ఏం ఉండదు ఆడ.
ఓ పూజారిగానే ఉంటాడు, ఓ మనిషి ఉంటాడు, దేవుడు కూడా ఉంటాడు.
ఇంకా పైన ఒకటేనా, అంతే లోపల పోవచ్చు.
స్వామి
స్వామి.
స్వామి శివుడు.
సో ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.